Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు చెప్పు భూమి, నేను కావాలా మీ నాన్న కావాలా? ఇద్దరిలో ఒకరినే ఎంచుకో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బావా అలా మాట్లాడకు బావా అని చెప్పి భూమి అంటుంది. ప్లీజ్ భూమి, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పు. మీ నాన్న కావాలా నేను కావాలా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. రెండు కళ్ళల్లో ఏ కన్ను కావాలంటే ఏం చెప్తాం బావా, నాకు నువ్వు మా నాన్న ఇద్దరూ కూడా రెండు కళ్ళు, నేను ఏ కంటిని కూడా వదులుకోలేవను బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇప్పుడెలా భూమి, మేము పెళ్లి తరువాత ఆ ఇంటికి రావటం అనేది జరగదు. ఎక్కడైనా ఉందా? పెళ్ళైన తరువాత అమ్మాయి అత్తారింటికి వెళ్తుంది కానీ అల్లుడు అత్తారింటికి వెళ్తాడా భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ మామయ్య వచ్చాడు కదా బావా, నువ్వెందుకు రావు బావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. భూమి, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, ఆయనతో నన్ను పోల్చకు. ఆయన డబ్బు కోసం కక్కుర్తిపడి ఆ శరత్చంద్ర వైపు వెళ్ళాడు, కానీ నేను అలా కాదు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ బావా, ఈ ఒక్క కోరిక కాదనొద్దు బావా, నా కోసం ఒప్పుకో బావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. భూమి, నీ కోరిక నీ కండిషన్ అదే అయితే కనుక ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుందాం భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నువ్వు లేకుండా నేను బ్రతకలేవను బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. గగన్ భూమిని హగ్ చేసుకొని, నువ్వు లేకుండా కూడా నేను బ్రతకలేవను భూమి, అందుకే నువ్వు పెళ్లి తర్వాత మా ఇంటికి వస్తానని ఒకే ఒక్క మాట చెప్పు, ఇప్పుడే తీసుకెళ్ళి అందరి ముందు నీ మెడలో తాళి కట్టేసి ఘనంగా ఒక మహారాణిలా నిన్ను మా ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నువ్వు మన ఇద్దరి జీవితం గురించే ఆలోచిస్తున్నావు బావా, మన ఇద్దరి సంతోషం కోసం ఇంకొంతమంది చూస్తున్నారు తెలుసా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మన సంతోషాన్ని కోరుకునే వాళ్ళు ఎవరు కూడా లేరు భూమి. ఇప్పుడు నువ్వు డాన్స్ కాంపిటీషన్కి వెళ్తే అందరూ ఎన్ని రకాలుగా మాట్లాడారో నాకు మాత్రమే తెలుసు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఉన్నారు బావా, మన మంచి కోరేవాళ్ళు మన సంతోషం కోరేవాళ్ళు ఈ మండపంలో ఉన్నారు బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఎవరు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బావా చెప్పిన తర్వాత నువ్వు కోప్పడకూడదు బావా అని చెప్పి భూమి అంటుంది. చెప్పు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. శారదాత్తయ్య, కృష్ణప్రసాద్ మావయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అవును భూమి, ఆ కృష్ణప్రసాద్కి మన ఇద్దరి పెళ్లి జరగటం వల్ల ఏదైనా ఉపయోగం ఉందేమో అనుకున్నాను. కానీ ఇందాకల మండపంలో నుంచి నువ్వు కనిపించకుండా వెళ్ళిపోయిన తర్వాత మీ నాన్న ముహూర్తం అయిపోయిన తర్వాత భూమి వచ్చినా ఈ పెళ్లి జరగదన్నప్పుడు ఆ కృష్ణప్రసాద్ మీ నాన్నను ఎదిరించాడు. ఈ పెళ్లి జరుగుతుంది, భూమి వస్తేనే ముహూర్తం, మాకు ముహూర్తంతో సంబంధం లేదు, మా ఇష్టం అని చెప్పి శరత్చంద్రాన్ని ఎదిరించాడు. నాకు నిజంగా ఆ సమయంలో ఆ కృష్ణప్రసాద్ మగాడనిపించాడు భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు.
అవును బావా, మన పెళ్లి జరిపించాలని మామయ్య అత్తయ్య ఎంతగానో కష్టపడుతున్నారు. చివరికి వాళ్ళ జీవితాలను కూడా త్యాగం చేస్తున్నారు బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నువ్వు చెప్పిన విధంగానే మా నాన్నకు ఈ పెళ్లి చేయటం ఇష్టం లేదు బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇష్టం లేకపోవడంతోనే ఈ పెళ్లి ఎలాగైనా క్యాన్సిల్ చేయాలని చెప్పి శారదా అత్తయ్య కృష్ణప్రసాద్ మావయ్యకు విడాకులు ఇస్తేనే ఈ పెళ్లి జరుగుతుందన్న కండిషన్ పెట్టాడంట బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు భూమి అని గగన్ అడుగుతూ ఉంటాడు. నేను చెప్పేది నిజమే బావా, ఈ విషయం నాకు ఆఖరి నిమిషంలో తెలిసింది. శారదా అత్తయ్య మన సంతోషం కోసం విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టేసింది. కృష్ణప్రసాద్ మామయ్య అందుకు ఒప్పుకోలేదు. కానీ మన పెళ్లి జరగాలంటే ఖచ్చితంగా విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టాలని శారద అత్తయ్య చెప్పడంతో మామయ్య కూడా సంతకం పెట్టేశాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ ఏం మాట్లాడకుండా షాక్లో ఉంటాడు. బావా నువ్వేం టెన్షన్ పడకు, వాళ్ళిద్దరి విడాకులు రద్దు చేపించే బాధ్యత నాది. అందుకు నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి బావా. శారద అత్తయ్య ఇన్ని సంవత్సరాలు ఎంత బాధపడ్డదో ఆ బాధ మా నాన్నకు తెలియాలి బావా. ఆ అపూర్వ మాయలో ఉండి మా నాన్న చేస్తున్న తప్పేంటో మా నాన్నకు తెలిసేలా చెయ్యాలి బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అంటే ఏం చేస్తావు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బావా నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి భూమి అంటుంది. ఏంటి భూమి అది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. భూమి గగన్కి ఏదో చెప్తూ ఉంటుంది, అదంతా మనకు వినిపించదు. భూమి నా వల్ల కాదు భూమి, నువ్వు చెప్పినట్టు చేయటం నా వల్ల కాదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ప్లీజ్ బావా, ఈ ఒక్క సహాయం చెయ్యి బావా. శారదత్తయ్య కృష్ణప్రసాద్ మామయ్య ఎట్టి పరిస్థితుల్లో విడాకులు తీసుకోకూడదు. మన సంతోషం కోసం వాళ్ళ సంతోషాన్ని త్యాగం చేయకూడదు బావా. కృష్ణప్రసాద్ మామయ్య శారద అత్తయ్యను వదిలేశాడన్న ఒకే ఒక్క కారణంతో ఇందాకల మండపంలో ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడారో ఒక్కసారి గుర్తు చేసుకో బావా. అలాంటి అవమానం మీ అమ్మకు మళ్ళీ మళ్ళీ జరిగితే నువ్వు తట్టుకోగలవా బావా? చెప్పు బావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక గగన్ భూమిని హగ్ చేసుకుని, మా అమ్మ గురించి నువ్వు ఆలోచించినంతగా నేను కూడా ఆలోచించలేదు భూమి. మీ నాన్నకు ఖచ్చితంగా భర్త వదిలేస్తే ఆడదని పరిస్థితి ఎలా ఉంటుందో తెలియజేద్దాం భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అంటే నేను చెప్పినట్టు నువ్వు చేస్తావు కదా బావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా చేస్తాను భూమి, మీ నాన్నకు బుద్ధి రావాలి, ఆ అపూర్వ మారిపోవాలి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఆ అపూర్వ సంగతి నాకు అనవసరం బావా, కానీ మా నాన్న ఆ అపూర్వ మాయలో చేస్తున్న తప్పులన్నింటినీ కూడా తెలుసుకోవాలి. శారద అత్తయ్య కూడా తన చెల్లెల్లాంటిదేనని తెలుసుకోవాలి. శారద అత్తయ్యే కృష్ణప్రసాద్ మామయ్యకు మొదటి భార్య అని తెలుసుకోవాలి. శారద అత్తయ్య వదిలేయటం వల్లే మీరా అత్తయ్యకు న్యాయం జరుగుతుందని మా నాన్నకు తెలియాలి బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే భూమి, నాకు ఇష్టం లేదు, కానీ నీ కోసం ఒప్పుకుంటున్నాను. నిన్ను మా ఇంటి మహారాణిలా మా ఇంటికి తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ నువ్వు చెప్పిన విధంగా చేస్తే మంచి జరుగుతుంది అంటున్నావు కాబట్టి నువ్వు చెప్పిన విధంగా చేద్దాం భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. కానీ అలా మాట్లాడితే నువ్వు బాధపడవా భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బాధపడను బావా, నా వల్ల ఇంకొకరి జీవితం బాగుంటుందంటే నేను అస్సలు బాధపడను బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే భూమి, మన ఇద్దరం కలిసి మీ నాన్న ఆట కట్టించాలి అని చెప్పి గగన్ అంటాడు. సరే బావా పద మండపంలోకి వెళ్దాం అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరు కలిసి మండపంలోకి వస్తారు. ఒరే గగన్, ఏంట్రా అలా ఉన్నావు? ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, వెళ్ళి పీటల మీద కూర్చోరా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి పద, నిన్ను నేను రెడీ చేస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. పెద్దమ్మ, భూమిని మేము రెడీ చేస్తాము, నువ్వు అన్నయ్య దగ్గర ఉండు అని చెప్పి ఇందు బిందు చెప్తూ ఉంటారు. సరే అమ్మ, త్వరగా రెడీ చేసుకొని తీసుకురండి అని చెప్పి శారద చెప్తుంది. ఇక గగన్ వెళ్ళి పీటల మీద కూర్చుంటాడు. శరత్చంద్ర కోపంగా గగన్ వైపు చూస్తూ ఉంటాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఈలోగా ఇందు బిందు భూమిని తీసుకొని మండపంలోకి వచ్చి గగన్ పక్కన కూర్చోబెడతారు. ఇక పంతులు గారు మంగళధారణ చెయ్యి బాబు అని చెప్పి గగన్ చేతికి మంగళసూత్రం ఇస్తారు. గగన్ మంగళసూత్రం తీసుకొని భూమి మెడలో కట్టినట్టే లేచి నుంచుంటాడు. భూమి మెడలో తాళి కట్టకుండా తాళిని కింద పడేసి నేను భూమి మెడలో తాళి కట్టను అని చెప్పి అంటూ ఉంటాడు. ఏ ఇప్పటి వరకు నా కూతురు మెడలో తాళి కడతానన్నావు, ఇప్పుడెందుకు కట్టవు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే ఒక మగాడు వదిలేసిన ఆడదాని బాధ ఎలా ఉంటుందో నీకు తెలియాలి శరత్చంద్ర. నీ కూతురు రోజు కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో నీ కూతురులో రోజు చూసుకో శరత్చంద్ర. నువ్వు ఎంత ప్రయత్నించు, నాలాంటి క్యారెక్టర్ ఉన్న వాణ్ణి నీ అల్లుడుగా తీసుకొచ్చుకోలేవు. అలా అని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తున్నాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నీ ఛాలెంజ్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. వారం తిరిగేలోపు నీకంటే మంచివాణ్ణి, గుణవంతుణ్ణి, అందగాణ్ణి తీసుకొచ్చి నా కూతురికి పెళ్లి చేస్తాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. కానీ ఆ పెళ్ళి నీ కూతురు సంతోషంగా చేసుకుంటుందా శరత్చంద్ర అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఎందుకు చేసుకోదు, నువ్వు కాదన్నావు, ఇంకొకడిని చేసుకుంటుంది అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. భూమి ఎప్పటికీ నన్ను మర్చిపోదు, భూమి గుండెల్లో నేనే ఉంటాను. అలాంటప్పుడు ఇంకొకరిని పెళ్లి చేసుకొని నీ కూతురు ఎలా సంతోషంగా ఉంటుంది? ఈరోజు మా అమ్మ పడుతున్న ఆవేదనంతా రేపటి రోజున నీ కూతురు కూడా పడుతుంది, చూస్తూ ఉండు శరత్చంద్ర అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి చూసావా, వీడు ఎంత మోసగాడో చూసావా? మండపం వరకు పీటల వరకు తీసుకొచ్చి ఇప్పుడు నీకు అన్యాయం చేస్తున్నాడు భూమి. వీడు ఇలా నడి రోడ్డు మీద వదిలేస్తాడని నీకు ముందు నుంచి నేను చెప్తూనే ఉన్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక భూమి గగన్ దగ్గరకు వెళ్ళి, ప్లీజ్ బావా, నువ్వు లేకపోతే నేను ఉండలేవను బావా, నా మెడలో తాళి కట్టు బావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక గగన్ భూమిని కాళ్లతో తన్నేస్తాడు. ఇక భూమి వెళ్ళి కింద పడుతుంది. ఏయ్ భూమి, మా అమ్మ పడ్డ ఆవేదన బాధ నీకు తెలియాలి, నీ బాబుకి తెలియాలి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. బావా ప్లీజ్ బావా, శారద అత్తయ్య విషయంలో ఏదో జరిగిందని ఇప్పుడు ఏదో అనుకోకు బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. లేదు భూమి, మీ నాన్న అహంకారాన్ని అనగదొక్కుతాను, చూస్తూ ఉండు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అమ్మా పూర్ణి రండి వెళ్దాం అని చెప్పి గగన్ అంటాడు. ఒరే నీకు పిచ్చి పట్టిందా ఏంట్రా? వాళ్ళ నాన్న ఏదో తప్పు చేశాడని చెప్పి ఆ తప్పుకు భూమిని శిక్షిస్తావా ఏంట్రా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. వాళ్ళ నాన్న తప్పు చేస్తున్నాడని భూమికి తెలుసమ్మా, కానీ భూమి ఎంతసేపటికి వాళ్ళ నాన్న వైపే సపోర్ట్ చేస్తుంది కదా, అందుకే భూమికి కూడా శిక్ష పడాలమ్మా. ఇన్ని రోజులు మన కన్నీటికి ఉన్న విలువ ఏంటో వాళ్ళకి తెలియాలమ్మా, మన బాధ ఏంటో వాళ్ళకి తెలియాలమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక శారద గగన్ చంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి, ఒరే గగన్ ఏం చేస్తున్నావురా నీవు, పిచ్చి పట్టిందా ఏంట్రా, ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకోవాలని చూస్తున్నావు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా, ఈ విషయంలో ఇంకేం మాట్లాడొద్దు, మనం వెళ్ళిపోదాం రండి అని చెప్పి గగన్ శారదను పూర్ణిని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక శరత్చంద్ర భూమి దగ్గరకు వెళ్ళి, అమ్మ భూమి బాధపడకు, గగన్ కంటే బాబులాంటి సంబంధం తీసుకొస్తాను, అంగరంగ వైభవంగా నీ పెళ్లి జరిపిస్తాను తల్లి, నువ్వు గగన్ గడిని మర్చిపో అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. బావ లేకుండా నేను బ్రతకలేవన్నానా, నాకు పెళ్లి చేయకపోయినా పర్వాలేదు, మీ కళ్ళ ముందు ఉంటానే కానీ నేను మరొక వ్యక్తిని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండలేవన్నానా, దానికంటే చచ్చిపోవడమే నయం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి అలా మాట్లాడకు, ఆ గగన్ గడు నిన్ను కాదని వెళ్ళిపోయాడమ్మా, ఇంకా నువ్వు ఆ గగన్నే కావాలంటే ఎలా అమ్మా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.